ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ విధంగా బాబాగారు తన బిడ్డలకు తన సందేశాన్ని వినిపిస్తూ ఉన్నారండి. బాబాగారి సందేశంలో ఈ విధంగా చెప్తూ ఉన్నారు: తల్లి, జైలు లాంటి నీ జీవితం నుంచి నిన్ను బయటపడేస్తానమ్మా, అశ్రద్ధ చేయకుండా వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఎందుకు ఈ విధంగా అంటూ ఉన్నారంటే, కొంతమంది బిడ్డలు ఎంతో కష్టంతో సతమతమైపోతూ ఉంటారండి. ఎటు వెళ్ళాలో కూడా దిక్కుతోచని స్థితిలో ఉంటారు. ఎటువైపు సహాయం చేస్తారన్నా ఎవ్వరూ కూడా సహాయం చేయలేని పరిస్థితి. వీరు కష్టపడుతుంటే వాళ్ళు ఆనందపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు తప్ప వీళ్ళకి సహాయం చేసి బయటకు తీసుకువద్దామనే వాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటారండి. దగ్గర దగ్గర అసలు ఉండకపోవచ్చనే చెప్పాలి. అలాంటి సమయంలో ఎలా అనిపిస్తుందంటే వాళ్ళకి ఆ జీవితమే ఒక జైలులా కనిపిస్తుంది. ఎందుకంటే జైల్లో కూడా అంతే అండి, చుట్టూ ఉన్న ఖైదీలే తప్ప బయట ప్రపంచంతో సంబంధం ఉండదు. అలాంటి శిక్షను అనుభవిస్తూ ఉంటారు కొంతమంది బిడ్డలు. ఎటు చూసినా సరే ఈ ఖైదీలు లాంటి మనుషులే కనిపిస్తూ ఉంటారు. కుళ్ళు కుతంత్రాలతో నిండిపోయినటువంటి మనసుతో నిండిపోయినటువంటి ఎంతోమంది వారి చుట్టూ ఉంటారు. వాళ్ళతో వీళ్ళు కలవలేరు. ఏం చెప్పాలన్నా సరే ఎవరికి చెప్పాలో తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, ఏం మాట్లాడితే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో తెలియదు. ఇలాంటి సమయంలో వారికి వారి జీవితం జైలులాగానే కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి బిడ్డల కోసం ఈరోజు బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, జైలు లాంటి నీ జీవితం నుంచి నిన్ను బయటపడేస్తానమ్మా, నువ్వు సందేహించవద్దు బిడ్డ, అశ్రద్ధ చేయకుండా వెంటనే నీ బాబా చెప్పేది విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు ఈ బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్పబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డ, ఇప్పుడే ఇది వినమ్మా, నీ జీవితాన్ని బంగారంలా మార్చేస్తాను తల్లి. ఈ తండ్రిపై నమ్మకం ఉంచి వెంటనే వింటావు కదా. చూడు బిడ్డ, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నన్ను దాటి ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవు. నీకు కష్టాలొస్తాయేమో అని భయపడకు. ఒకవేళ వస్తే ముందు నన్ను దాటాలి తల్లి. కానీ నీ కర్మఫలాలను తొలగించడం కోసం కొద్దో గొప్ప కష్టాలు నువ్వు పడాల్సిందే. అవి నువ్వు భరించలేనంత ఎక్కువ ఉండవులే.
చూడు బిడ్డ, ఈ తండ్రిని దాటి నువ్వు వెళ్ళలేవని నీకు కూడా తెలుసు కదమ్మా. నేను నీ కోరికలు, సమస్యలను అన్నీ కూడా నేను గుర్తు పెట్టుకుని మరీ నెరవేరుస్తాను. నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోనులే. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నా పాదాల దగ్గర వదిలేస్తారో వారు కోరిన ప్రతీదీ నేను వెంటనే తీరుస్తాను. నిజమైన భక్తితో ఎవరైతే నన్ను ప్రార్థిస్తారో వారి ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. వారి భక్తికి నేను నీకు కాపలాగా ఉంటానమ్మా. నువ్వు నన్ను చాలా అభిమానిస్తావు తల్లి. ఒక తండ్రిలా నన్ను పూజిస్తావు. నీ భక్తిని మెచ్చి నీకు వరాన్ని అందించడానికి వచ్చానమ్మా. నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేయడానికి వచ్చాను. ఆహ్వానించు తల్లి. చూడు బిడ్డ, నీకు ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా, మొహమాట పడకుండా నాకు చెప్పు. అన్నింటినీ నాకు అప్పగించు. నేను చాలా సంతోషంగా మోస్తానమ్మా అవన్నీ. మిగతా నీ జీవితం అంతా సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను. జైలు లాంటి నీ జీవితాన్ని ఆనందంగా మారుస్తాను తల్లి. కాబట్టి బిడ్డ, ఈ క్షణం నుంచి నీకు ఎన్ని కష్టాలొచ్చినా, ఎంత దిగులు ఉన్నా సరే అవన్నీ నా పాదాల దగ్గర వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఒకవేళ నువ్వు అలా చేయకుంటే ప్రతి క్షణం నువ్వు వాటిని తలుచుకుని బాధపడుతూ భయపడుతూ ఉంటావు బిడ్డ. నీకు వాటితో అనవసరం. అవన్నీ నాకు అప్పగించమ్మా. వాటి గురించి నేను చూసుకుంటాను. నువ్వు సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక కూడా. చూడు తల్లి, నువ్వు ఎప్పుడైతే భయపడుతూ ఉంటావో, బాధపడుతూ ఉంటావో, అలాంటి సమయంలో నీకు ఏం చేయాలో అర్థం కాక అలానే అయోమయంలో ఉండిపోతావు. అసలు అవన్నీ కూడా నీకు అవసరమా తల్లి? లేదు కదా. నువ్వు నన్ను ఎందుకు పూజిస్తూ ఉన్నావు? నువ్వు నన్ను ఎందుకు అభిమానిస్తూ ఉన్నావు? ఎప్పుడు బాబా బాబా అని నన్నే ఎందుకు కలవరిస్తూ ఉన్నావు తల్లి? నేను నీ వెంట ఉంటాననే కదా. నేను నీ కోరికలు నెరవేరుస్తాననే కదా. నేను నీ బాధలు తీరుస్తాననే కదా. మరి అవన్నీ నాకు అప్పగించకుండా నువ్వు వాటితో ఎందుకు కష్టపడుతూ ఉన్నావు? అన్నింటినీ నా పాదాల దగ్గర పెట్టు. వాటి గురించి నువ్వు అస్సలు పట్టించుకోకు. అన్నీ నేను చూసుకుంటాను కదా.
చూడు తల్లి, దేని గురించి అస్సలు దిగులు పడకు. నువ్వు ఊహించుకున్నట్టుగా నీకు వ్యతిరేకంగా ఇక్కడ ఏదీ జరగదు. నేను జరగనివ్వనమ్మా. ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాను బిడ్డ, సరేనా? నువ్వు ఇప్పుడు ఇలా ఆలోచించి బాధపడటం వలన నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుందని తెలుసుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండాలి. నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీ ధైర్యం రెట్టింపు అవుతుంది బిడ్డ. నువ్వు ఎప్పుడైతే నాకు నా బాబా ఉన్నారు, నేను దేని గురించి భయపడనని అనుకుంటావో ఆ క్షణమే నీ ధైర్యం రెట్టింపు అవుతుంది. నా బాబా నాతోనే ఉన్నారు, నాకు మంచే చేస్తారని దృఢంగా నమ్ము. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుందమ్మా. అనవసరమైన ఒక విషయాన్ని మనసులో ఉంచుకుని పదే పదే దానిని గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతున్నావు కదా. ఆ విషయం ఇతరులకు చెప్పాలన్నా భయమే, జరిగేది భయమే, తరువాత ఏం జరగబోతోందో అన్న మరొక భయం. అవునా తల్లి? ఏదైనా ప్రయత్నించాలన్నా నీకు భయమే. ఇలా ప్రతి క్షణం భయపడుతుంటే ఎలా చెప్పు? నువ్వు ఎలా సాధిస్తావు? ముందుకు ఎలా వెళ్తావు? నా మీద నమ్మకం ఉంచి నువ్వు ధైర్యంగా ఉండాలి బిడ్డ. ఎంత కష్టం ఎదురొచ్చినా సరే నా బాబా ఉన్నారు, నన్ను ముందుకు నడిపిస్తారు అనే ధైర్యాన్ని నువ్వు పెంచుకోవాలి. అప్పుడే నువ్వు దేనినైనా సాధించగలవు. గుర్తుపెట్టుకోమ్మా, ధైర్యం లేనిదే ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవు. నువ్వు ఎలాంటి అద్భుతాలు సాధించాలన్నా ధైర్యం అనేది నీ గొప్ప ఆయుధమని గుర్తించుకో. ఆ ధైర్యం తప్ప మరి ఏ ఆయుధం కూడా నీకు పనిచేయదు. గుర్తుపెట్టుకో తల్లి, ధైర్యంగా ముందుకు నడిచిన వాడి జీవితంలో గెలవగలడు. ఇది నేను నిస్సందేహంగా నీకు చెబుతున్నానమ్మా. ఆ ధైర్యాన్ని నువ్వు పెంచుకో. నీ ధైర్యం నేనవుతాను తల్లి. ఇక నువ్వు దేని గురించి భయపడకు. ధైర్యంగా అడుగు ముందుకు వేయి. మొదటిగా భయంపై గెలుపు. నీ విజయాన్ని నీ భయంతోనే మొదలుపెట్టమ్మా. ఆ భయంపై గెలిచే ఆ విజయాన్ని మొదలుపెట్టు. అప్పుడు ప్రతి ఒక్కటి నీ సొంతమవుతుందని తెలుసుకో తల్లి.
జీవితం అనే పుస్తకాన్ని చూసి భయపడకమ్మా. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చదివి చూడు. ఎంత గొప్పగా నీ బాబా నీ కోసం ఆ పుస్తకాన్ని రాశారు. తప్పకుండా నువ్వు సంతోషిస్తావు, ఎంతో ఆనందిస్తావు. ఎందుకంటే నువ్వు భయపడేంతగా ఆ పుస్తకంలో ఏం లేదు తల్లి. నువ్వు అనవసరంగా భయపడుతూ ఉన్నావు. నువ్వు ఆనందంగా ఉండాలని ఆ పుస్తకాన్ని స్వయంగా నేనే రాశాను. ఒక్కసారి చదువమ్మా, నీకే అర్థమవుతుంది. నన్నే నమ్మిన నా బిడ్డలకు అసలు నేను చెడు ఎలా జరగనిస్తాను చెప్పు? చెడు ఎలా రాస్తాను తల్లి? ఎప్పుడూ అలా ఊహించుకోకు. నీకు ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న కష్టాలు నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పిస్తాయి. ఇక నీ భయాన్ని విడిచిపెట్టు. నువ్వు కోరిన జీవితం నీకు దక్కుతుందమ్మా. నమ్మకంతో ఉండు చాలు. నీ సాయి మాటలు ప్రతి ఒక్కటి నిజమవుతాయి బిడ్డ. నిజం చేసి చూపుతాను. చూడమ్మా, నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను తల్లి. చిన్న పిల్లల మనసు తల్లి నీది. అంత మంచి మనసుకు చెడెందుకు జరుగుతుంది చెప్పు? ఇక ఏమాత్రం భయపడకు. నేను నీ తండ్రి స్థానంలో నిలబడి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నమ్మకాన్ని పెంచుకో బిడ్డ. విజయం దానంతటా అదే నీ సొంతమవుతుంది. ప్రశాంతంగా ఉండు. ఈ తండ్రిపై భారం వేసి ఇక ఏ దిగులు, ఏ చీకు చింత లేకుండా మనశ్శాంతిగా ఉండమ్మా. ప్రతి పనిలో విజయం నువ్వు సాధిస్తావు. ఆ విధంగా నా ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయి తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఎంత గొప్ప సందేశాన్ని తన బిడ్డలకు అందించారు. ఆ జైలు లాంటి జీవితం నుంచి బాబాగారు మనల్ని విడుదల చేస్తానని చెబుతూ ఉన్నారండి. నిజానికి మన జీవితం చాలా అద్భుతంగా ఉందని బాబాగారు అంటూ ఉన్నారు. మనం భయపడినట్లు అక్కడ ఏమీ లేదమ్మా. మీ జీవితాన్ని రాసింది నేను తల్లి, మిమ్మల్ని ఎందుకు కష్టపెడతాను నేను? చాలా అద్భుతంగా రాశాను ఆ జీవితాన్ని. ఆ పుస్తకాన్ని ఒక్కసారి తెరిచి చూడు, ఎంత ఆనందిస్తావు. ఎందుకంటే నువ్వు భయపడుతున్నట్లుగా అక్కడ ఏమీ లేదు బిడ్డ. ఇదంతా నీ ఊహ అంతే. నువ్వు ఊహించుకుంటున్నావు నువ్వు జైలు లాంటి జీవితంలో ఉన్నాను అని. కానీ నిజానికి నువ్వు చాలా అదృష్టవంతురాలివి బిడ్డ. నీ జీవితాన్ని స్వయంగా నా చేతులతో నేనే రాశానమ్మా, నువ్వు భయపడినట్లు అందులో ఏమీ లేదు అని బాబాగారు అంటూ ఉన్నారు. మరి ఈ చిన్న చిన్న సమస్యలు, ఈ కష్టాలు ఎందుకు అంటే మనకు జీవితం గురించి అర్థం కావాలి కదా అండి. అడిగిన వెంటనే అన్నీ ఇచ్చేస్తూ ఉంటే మనకి కూడా దాని విలువ తెలియదు. మీరు ఒక్కసారి గమనించండి, కొంచెం ధనికులైనటువంటి వారి పిల్లలను చూడండి. అందరినీ నేను ఉద్దేశించి అనడం లేదు. కొంతమంది కనీసం సంస్కారం లేకుండా పెంచుతూ ఉంటారు వారి పిల్లలను.
డబ్బుందన్న అహంకారంతో. అందరూ అలా ఉండరు, మళ్ళీ చెబుతున్నాను, అందరూ అలా ఉండరు. కొంతమంది విషయాన్ని గురించి నేను చెప్తూ ఉన్నాను. ఆ పిల్లలు ఎలా తయారవుతారంటే కనీసం పెద్దవాళ్ళకి మర్యాద ఇచ్చేటువంటి వాళ్ళు కూడా వాళ్ళలో ఉండరు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత తోటి విద్యార్థులను గౌరవించరు, వాళ్ళకి పాఠాలు చెప్పే ఆ ఉపాధ్యాయులను కూడా గౌరవించరు. అలాంటి సంస్కారహీనులుగా వాళ్ళు సమాజంలోకి వస్తే రేపటి రేపటి వాళ్ళ భవిష్యత్ ఏమవుతుంది? ఈరోజు ఉపాధ్యాయుని చేతిలో దెబ్బలు తిననిటువంటి వ్యక్తి, ఆ విద్యార్థి రేపు ఖచ్చితంగా పోలీసుల చేతిలో దెబ్బలు తింటారండి. అలాంటి పరిస్థితి ఏ బిడ్డకి రాకూడదని తమ తల్లిదండ్రులు చాలా క్రమశిక్షణగా చాలామంది పెంచుతూ ఉంటారండి. వాళ్ళలో చాలామంది మంచి ప్రయోజకులు అవుతూ ఉంటారు. పక్కవారి చేత చాలా ప్రశంసలు కూడా పొందుతూ ఉంటారు. అలాంటి బిడ్డలుగా మనం తయారవ్వాలి. అలా తయారవ్వాలనే బాబాగారు చిన్న చిన్న కష్టాలను మనకు చూపిస్తూ ఉన్నారు. మనం అవి దాటి వెళ్ళిన తరువాత వెనుక వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, సేమ్ మనలాంటి కష్టాలు ఎవరైతే పడుతూ ఉన్నారో వాళ్ళని చూసి మనం వ్యంగ్యంగా అపహాస్యం చేయం, చేతనైనంత సహాయం చేస్తాం. ఎందుకంటే మనం కూడా ఆ స్టేజ్ నుంచే ముందుకు వచ్చాం కాబట్టి అయ్యో ఎంత కష్టపడుతున్నారనేటువంటి ఆ మనస్తత్వం మనలో ఉంటుంది. ఆ మనస్తత్వం వల్ల మీరు పది మందికి సహాయం చేయగలరు. ఎంత గొప్ప ఆలోచన కదా బాబా గారిది. ఈ విధంగా తన బిడ్డల చేత మరికొంతమంది తన బిడ్డలకు సహాయం చేయించాలనే బాబా గారి చిన్న చిన్న సమస్యలను, ఈ కష్టాలను మనకు సృష్టిస్తూ ఉంటారు. మరొక విషయం కూడా ఏంటంటే, మనకు ఏదైతే చాలా ఈజీగా దొరికేస్తుందో దాని విలువ మనం ఎప్పటికీ కూడా గ్రహించలేం. దానిని చేజేతులారా కోల్పోతాం. కోల్పోయిన తరువాత మళ్ళీ అది దక్కించుకోవాలంటే మన జీవితం సరిపోదండి. అందుకే బాబాగారు ఏది మనకు ప్రసాదించాలన్నా, ఏది ఇవ్వాలన్నా ముందు దాని వాల్యూ మనం తెలుసుకునేలా చేస్తారు. ఖచ్చితంగా కోరిక అయితే నెరవేరుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ఎంత పెద్ద కోరిక కోరినా దానికి తగ్గ కష్టం మనం చేస్తూ ఉంటే తప్పకుండా బాబాగారు ఆ కోరికను నెరవేరుస్తారు. అది ఎప్పుడు అంటే దానికి మన మనకి ఆ వస్తువు విలువ తెలియాలి, లేదంటే ఆ లక్ష్యం విలువ తెలుసుకోవాలి, ఆ ధనం విలువ మనం తెలుసుకోవాలి. అప్పుడు తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. అర్థమైందా? మనం ఏది కోరితే అది బాబాగారు ప్రసాదిస్తారండి, అందులో ఎలాంటి సందేహం లేదు. మరి కొద్ది రోజులలో తన బిడ్డల జీవితాలను మారుస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే అది ఏ విధంగా అయినా కావచ్చు. మీరు కోరిన ప్రతి కోరిక నెరవేరొచ్చు, మీరు కోరిన ధనం మీకు చేరొచ్చు, లేదంటే మీరు కోరిన లక్ష్యాన్ని మీరు చేరుకోవచ్చు. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆ విలువ తెలిసిందనే బాబాగారు మీ కోరికలు నెరవేర్చబోతూ ఉన్నారు. దయచేసి దానిని కోల్పోవద్దండి. చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ కోరిక నెరవేరుతుంది అంటే అది వస్తువైనా సరే, ఉద్యోగమైనా సరే, మరొకటైనా ఏదైనా సరే చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ కోల్పోతే మళ్ళీ తిరిగి పొందటానికి మన జీవితం సరిపోదు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, బాబాగారు ఈరోజు ఈ సందేశం ఇచ్చారు అంటే అతి త్వరలోనే మీ కోరిక నెరవేరబోతోంది అని అర్థం. అది నెరవేరిన తరువాత ఎలా ఉండాలనేది నేను చెప్తూ ఉన్నానండి.
దయచేసి బాబాగారు మీకు ఏదైతే బహుమతిని ప్రసాదించారో దానిని కోల్పోవద్దు. చాలా జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. అందరికీ శుభం జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.